నువ్వు అశోక వృక్షం నుంచి వచ్చిన దానివి, నువ్వు మధుమాస సముద్భవం, నువ్వు చైత్రమాసంలోనే పువ్వు పూస్తావు. ఎందుకంటే మహాపతివ్రతకి అశోక వృక్షానికి సంబంధం. అశోక వృక్షం పువ్వు పుయ్యదు వసంతకాలంలో. అది పువ్వు పుయ్యాలంటే పద్మినీ జాతి స్త్రీ వెళ్ళి తన కాలుతో తన్నాలి. తన కాలుతో తంతే వెంటనే పుష్పాలు పూస్తుంది. దానికి ఆ లక్షణం. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మవారి పాతివ్రత్యం గురించి చెప్తూ చెప్తారు, అశోక వృక్షం పువ్వులు పూయడానికి అమ్మా నిన్ను కాలుతో తన్నమంటే నేనంటూ తాకితే పరమశివుణ్ణే తప్ప అశోక వృక్షమైనా నేను ముట్టుకోనని నువ్వు తన్నలేదమ్మా అన్నారు. కాబట్టి అంతటి పాతివ్రత్యం ఉన్న తల్లి అశోక వృక్షానికి పద్మినీ జాతి స్త్రీకి అంత దగ్గర సంబంధం. ఆ అశోక వృక్షము యొక్క స్పర్శ చేత శోకనాశనమవుతుంది, ప్రత్యేకించి స్త్రీలకి. వాడు అమాయకుడై పెట్టలేదు, వాడు ఏం భక్తితో పెట్టకపోయినా అమ్మవారిని తీసుకెళ్ళి అశోకవనంలో వాడికున్న వాంఛ వేరు. అందుకని ఆమె శారీరక ఆరోగ్యం తరిగిపోకూడదని అశోక వృక్షంలో శింశుపావృక్షం కింద పెట్టాడు. అశోక వృక్షపు గాలి, శింశుపావృక్షపు గాలి స్త్రీ సంబంధమైన వ్యాధులు పటమరించకుండా చేస్తాయి.